శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ చంద్రశేఖర సరస్వతి విశ్వ మహావిద్యాలయం సాంప్రదాయ పాఠశాల, శ్రీ శంకర సంస్కృతి పాఠశాల, శ్రీ శంకర సరస్వతి పాఠశాల, శాస్త్ర సారణి పాఠశాల, ఇంటిగ్రేటెడ్ పాఠశాల, శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి రామాయణ పాఠశాల, శ్రీ కంచి కామకోటి శంకర విద్యాలయ తదితర విద్యా సంస్థల్లో నిర్వహించే వివిధ కోర్సులకు ఈ నెల 12, 13 మరియు 21 తేదీలో విశాఖపట్నం శంకరమఠంలో స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు విశాఖపట్నం శ్రీ కంచి కామకోటి శంకరమఠం అధ్యక్షుడు డాక్టర్ టీవీ రవిరాజు తెలిపారు. గురువారం విశాఖపట్నం శంకరమఠంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ టీవీ రవిరాజు మాట్లాడుతూ కుల మతాలతో సంబంధం లేకుండా అన్ని వర్గాలకు అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్య అందజేస్తున్న విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న స్పాట్ అడ్మిషన్లను అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఆయా విద్యా సంస్థల్లో 6వ తరగతి నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. హాస్టల్ వసతి కూడా ఉందని, విద్యానంతరం ప్లేస్మెంట్ సదుపాయం కూడా లభిస్తుందన్నారు.
కామకోటి వారి శంకరమఠం మీకు అందరికీ చాలా పరిచయమైన ప్రదేశం. ఇది కంచి మహాస్వామి వారి ద్వారా స్థాపించబడిన ఈ శంకరమఠంలో మన ద్వారకానగర్లో ఉంది, విశాఖపట్నంలో. అయితే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచింది దేని గురించి అంటే, కంచి తెలుసు కదా మీకు, మహాపుణ్యక్షేత్రం. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. మెడ్రాసుకి ఒక 1-1.5 అవర్స్ దూరంలో కంచి పుణ్యక్షేత్రం ఉంది. అయితే కంచి మహాస్వామి ఇక్కడ కంచిలో ఒక మహా విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. జయేంద్ర సరస్వతి కంచి మహాస్వామి గురించి మీరు బాగా వినే ఉంటారు. శంకర మహాస్వామి సరస్వతి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు సుమారుగా 100 సంవత్సరాల పాటు అయిన తర్వాత కాలం చేశారు. ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి గౌరవార్థం వారి తరువాత ఈ పీఠాన్ని అలంకరించిన శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారు ఈ మహావిశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. దీని పేరు చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం. చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ఇది స్థాపించి సుమారుగా 28 సంవత్సరాలు అయింది. మొన్ననే ఇక్కడ వారి స్నాతకోత్సవం కూడా జరిగింది.
నేను ఒక 5-6 సంవత్సరాల క్రితం ఈ విశ్వవిద్యాలయాన్ని సందర్శించడం కూడా జరిగింది. అక్కడ నాకు గౌరవ డాక్టరేట్ కూడా ప్రదానం చేశారు. ఆ రకంగా ఈ విశ్వవిద్యాలయంతో నాకు చాలా చక్కని అనుబంధం ఉంది. ఈ విశ్వవిద్యాలయం మన సౌత్ ఇండియాలోనే కాకుండా మొత్తం మన భారతదేశం అంతటా కూడా ఇది బాగా ప్రముఖమైన విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయం మామూలుగా ఆధునిక మన ఎడ్యుకేషన్ని, అంటే మోడర్న్ ఎడ్యుకేషన్ అంతా కూడా వీళ్ళు ఇక్కడ పెట్టారు. ఇక్కడ మీకు వేదిక్ వీటితో పాటు ఈ విశ్వవిద్యాలయంలో మంచి ఇది సుమారుగా 30-35 ఎకరాల స్థలంలో చాలా సువిశాలమైన భవనాలతోటి స్థాపించబడింది. ఇక్కడ యూనివర్సిటీ భవనాలే కాకుండా హాస్టల్స్ ఉన్నాయి బాలికలకి, బాలులకి అందరికీ కూడా. తర్వాత ఒక బ్రహ్మాండమైన లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో అనేక గ్రంథాలతో పాటు తాళపత్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. చాలా పురాతనమైన తాళపత్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. ఈ యూనివర్సిటీలో అనేక కోర్సులు స్థాపించారు మహాస్వామి వారు, వారి శిష్యుల బృందం కూడా. ఇక్కడ మామూలుగా under graduate courses, post graduate courses, కొన్ని పిహెచ్డి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ బోధించే ప్రొఫెసర్సు, అసోసియేట్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ కూడా పిహెచ్డి ఉన్నవాళ్ళే, హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో చాలా నిష్ణాతులు. వీళ్ళ ద్వారా under graduate programs, post graduate programs, తర్వాత బిఈ ఆనర్సు, కొన్ని మైనర్ డిగ్రీస్ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ under graduate programs BE bachelor of engineering, ఇక్కడ ఫుల్ టైం కోర్స్ ఉంది. ఇక్కడ అందరికీ కూడా సివిల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్, అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఏఐసిటిఈ ద్వారా అప్రూవ్ అయిన కోర్సెస్ అన్నీ కూడా. వీటన్నిటికీ కూడా ఈ విశ్వవిద్యాలయం ద్వారానే డిగ్రీలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బిఈ ఇంజనీరింగ్ అవే కాకుండా బిఏఎంఎస్ అంటే ఆయుర్వేదిక్ మెడికల్ సైన్సెస్ అది కూడా ఉంది. Bachelor of Ayurvedic medicine and surgery ఇది మన ఎన్టీఆర్ యూనివర్సిటీలో కూడా ఉంది, అలాగే ఇక్కడ కూడా ఉంది. బిఎస్సి చాలా మైనర్ డిగ్రీస్ ఉన్న బిఎస్సిలో సైబర్ సెక్యూరిటీ అని, డేటా సైన్స్, కంప్యూటర్ సైన్స్ ఇలాగ అనేక విభాగాల్లో బిఎస్సి కోర్సెస్ ఉన్నాయి. Bachelor of computer applications BCA అంటారు అది. తర్వాత బీకాము, బిఏ, అలాగే business courses, business management, bachelor of business management, post graduate కోర్సెస్కి వస్తే ఎంబీఏ, తర్వాత మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్, తర్వాత ఎంఎస్ అండ్ ఎండి ఆయుర్వేదిక్ మెడిసిన్లో, ఇలాగా అన్ని కోర్సెస్లో ఎంఏ సాంస్క్రిట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా allied health sciences, paramedical courses కూడా ఉన్నాయి. అలైడ్ హెల్త్ సైన్సెస్ అంటే ఫిజియోథెరపీ, అలాగే చాలా పారామెడికల్ కోర్సెస్, నర్సింగ్ కోర్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటితో పాటు బీఎస్సీ కార్డియాక్ టెక్నాలజీ, రేడియాలజీ అంటే అనేక వొకేషనల్ కోర్సెస్ అన్నమాట. ఇక్కడ ఈ డిగ్రీ తీసుకుంటే చాలా హాస్పిటల్స్లో, మెడికల్ కాలేజెస్లో అన్నింటిలో కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. వీటితో పాటు బీఎస్సీ ఆనర్స్, ఇప్పుడు ఈ రోజుల్లో సైబర్ సెక్యూరిటీ, తర్వాత డేటా సైన్స్, డ్రోన్ టెక్నాలజీ లేనిదే మనకి ఏమీ జరగట్లేదు. కనుక రోబోటిక్స్, 3D printing, అలాగే 5G communication, ఇటువంటివన్నీ కూడా ఇంటిగ్రేట్ చేస్తూ కొన్ని కోర్సెస్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఇప్పుడు అడ్మిషన్స్ అంటే 2025 అడ్మిషన్స్ మొదలవుతున్నాయి. అందుకని దాని గురించి మీకు వివరించడానికి ఈ సమావేశం చెప్పాను. మీరు వీటిని వైడ్ పబ్లిసిటీ ఇచ్చి అక్కడ మన యూనివర్సిటీలో మన సౌత్ ఇండియా నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా జాయిన్ అవ్వడానికి తగిన దోహదం చేస్తారని. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కోర్సెస్కి ఫీజెస్ చాలా తక్కువ, తర్వాత క్యాపిటేషన్ ఫీజులు కానీ డొనేషన్స్ కానీ ఇటువంటివి ఏమి ఉండవు. తర్వాత ఇక్కడ ఈ మన శంకరమఠంలో ఈ నెల 12వ తేదీ, 13వ తేదీ, మళ్ళీ 21వ తేదీలో ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయం తాలూకు అడ్మిషన్స్ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అంచేత వీటిల్లో జాయిన్ చేయదలుచుకుంటే ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఆ 3 రోజుల్లోనే ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా కోర్సెస్ వాటి వివరాలు అన్నీ తెలుసుకుని ఇక్కడే అడ్మిషన్స్ చేసుకోవచ్చు. అలాగే ఈ విశ్వవిద్యాలయంతో పాటు కంచి కామకోటి పీఠం వాళ్ళు అనేక పాఠశాలలు చాలా నగరాల్లో ఆంధ్రప్రదేశ్లో రన్ చేస్తున్నారు. వీటిలో ముఖ్యమైనవి ఏంటంటే సంప్రదాయ పాఠశాలలు. ఈ సంప్రదాయ పాఠశాల హైదరాబాద్లో ఉంది, తిరుపతిలో ఉంది, అలాగే ఇంకా ఒంగోలులో కూడా పెడుతున్నారు. ఈ ప్రదేశాలన్నింటిలోనూ ఈ సంప్రదాయ పాఠశాలలో బాలికలకి అందరికీ కూడా మన సంప్రదాయాన్ని నేర్పిస్తూ, సంప్రదాయ పద్ధతులను నేర్పిస్తూ, సేమ్ టైం మామూలుగా ఇంటర్మీడియట్ కోర్సెస్ కానీ 6వ తరగతి నుంచి క్లాసెస్ అన్నీ, ఆ తర్వాత కూడా సిబిఎస్ఈ కోర్స్ ద్వారా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. చేత మామూలు ఎడ్యుకేషన్ అవుతుంది, ప్లస్ సంప్రదాయ పద్ధతులు అంటే ఒక రకమైన ఇంటిగ్రేటెడ్ టీచింగ్ ఇక్కడ అవుతూ ఉంటుంది. కనుక మనకి హోలిస్టిక్ అప్రోచ్ అంటారు దీన్ని. అంటే అన్ని రకాలుగా వీళ్ళకి ఈ జీవితంలో చదువు ఒకటే కాకుండా జీవన విధానాన్ని కూడా మన సంప్రదాయ పద్ధతుల్లో ఏ రకంగా వీళ్ళు జీవన విధానాన్ని సాగించాలి, మంచి పౌరులుగా తయారవ్వాలి అన్న విషయంలో కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ సేమ్ టైం ఎడ్యుకేషన్ ఇస్తారు. కనుక ఈ స్కూల్స్లో కూడా ఆ రూల్స్ రెగ్యులేషన్స్ చూసుకుంటూ ఆ స్కూల్స్లో కూడా ఇక్కడ బాలికలను జాయిన్ చేయడానికి తల్లిదండ్రులు రావచ్చు. అలాగే శ్రీ శంకర సంస్కృతి పాఠశాల అని ఉంది, ఇది తిరుపతిలో ఉంది. ఈ సంస్కృతి పాఠశాలలో బాలికలందరికీ కూడా సంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళని ట్రైన్ చేస్తూ మామూలు ఎడ్యుకేషన్ కూడా వీళ్ళకి నేర్పిస్తారు. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే కంచిలో సనాతన ధర్మ సేవా గ్రామం అని స్థాపిస్తున్నారు స్వామివారు. ఇది చాలా విశాలమైన, అంటే సుమారుగా 100 ఎకరాల స్థలంలో అనుకుంటాను. ఇక్కడ పాఠశాలలు అన్నీ కూడా ఉన్నాయి కనుక ఇక్కడ కూడా అడ్మిషన్స్ అవుతాయి. తర్వాత కంచికామకోటి శంకర విద్యాలయాల్లో స్పాట్ అడ్మిషన్స్కి మన ప్రాంగణంలో అంటే విశాఖపట్నంలోని శంకర మఠంలో కూడా మీరు ఈ తేదీలు అన్నీ కూడా నేను మీకు డీటెయిల్డ్ బ్రోషర్స్ ఇస్తాం. వాటిని మీరు ఈ టీవీలోను తర్వాత న్యూస్ పేపర్స్ ద్వారా ప్రచారం చేస్తే వీటిలో అభిరుచి కలిగిన తల్లిదండ్రులు తమ పిల్లలందరినీ కూడా ఈ పాఠశాలల్లో చేర్పించడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈ పాఠశాలల గురించి వివరాలు తెలియకపోవడం వల్ల చాలామంది వీటిని ప్రోత్సహించట్లేదు కనుక మన ఈ మహావిశ్వవిద్యాలయంలోనూ తర్వాత మిగతా పాఠశాలన్నింటిలోనూ కూడా తమ పిల్లల్ని తల్లిదండ్రులు తీసుకొచ్చి జాయిన్ చేసి వారికి మామూలు రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇంగ్లీషు, తెలుగు ప్లస్ సిబిఎస్ఈ కోర్సెస్లోను ప్లస్ పీజీ యూజీ కోర్సెస్లో మామూలు రెగ్యులర్ ఎడ్యుకేషన్తో పాటు సంప్రదాయ పద్ధతుల్లో అనేక విషయాలు నేర్పిస్తారు కనుక ఈ సదవకాశాన్ని మీరందరూ ప్రజలందరికీ తెలియచేయాలి అని మా కోరిక.